ఎవరైతే తన మీద ఒక వ్యంగ్యాస్త్రం వేసినప్పుడు హాయిగా తీసుకుంటారో వాళ్ళు హాస్యరసంలో చాలా విజయవంతం అవుతారండి. అది ఆ మర్మం సుధీర్ గారు చాలా చిన్న వయసులోనే కనిపెట్టి దాన్ని పట్టుకుని ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వచ్చారు. ముఖ్యంగా ఈ షో వరకు ఎవ్వరి మధ్య ఈగోలు లేకపోవడం వల్ల సుధీర్ గారు దాన్ని చాలా చాకచక్యంగా నడపగలుగుతున్నారనమాట. ఎవరి మీద ఎలా జోకులు వేయచ్చు అవన్నీ చూసుకుని, తన మీద ఎన్ని జోకులు వేసినా హాయిగా తీసుకుని, సో ఆ సమతౌల్యత ఆయనకు తెలుసు కాబట్టి ఈ పాత్రలో, ఈ వ్యాఖ్యాత అన్న పాత్రలో అద్భుతంగా ఇమిడిపోయారు ఆయన. అందుకు ఈ షో అనే కాదు, సుధీర్ గారు చేసిన ప్రతి షో విజయం వెనక కారణం అదే, ఆయన పట్టుకున్న ఆ కీలకం. తన మీద తను వ్యంగ్యాస్త్రాలు ఎన్ని వేసినా హాయిగా తీసుకోవడం.